ఇప్పటి వరకు ycp సామాన్య కార్యకర్తలకే పరిమితమైన దాడులు ఇప్పుడు ycp ప్రజాప్రతినిధులపైన కూడా మొదలయ్యాయి. మాజీ మంత్రి కొడాలి నాని నివాసంపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేశారు. గుడివాడలో కొడాలి నాని నివాసంపైకి రాళ్లు రువ్వారు, వరుసపెట్టి కోడిగుడ్లు విసిరారు, బయటకు రా తేల్చుకుందామంటూ సవాళ్లు చేశారు. అయితే ఆ సమయంలో అక్కడే పోలీసులు మోహరించి ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాళ్ళు కోడిగుడ్లు విసురుతున్నా కనీసం పోలీసులు ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. పైనుంచి ఆదేశాలు వచ్చాయో తమ పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తున్నా మీరెవ్వరూ ఇక అడ్డు చెప్పడానికి వీలు లేదు అని పెద్దలు ఆదేశించారో ఏమో కానీ పోలీసులు అక్కడ సరిపడ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా కనీసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నిలువరించే ప్రయత్నం చేయలేదు కొడాలి నాని నివాసం వద్ద. దాంతో యథేచ్ఛగా రాళ్ళు కోడిగుడ్లు బాగా నింపాదిగా నిలబడి మరీ అక్కడ విసిరి ఆ తర్వాత వెళ్ళిపోయారు, సవాళ్ళు చేస్తూ వెళ్ళిపోయారు. అట్ the same time రాజమండ్రిలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శిలాఫల ఫలకాలపై ధ్వంసం చేశారు శిలాఫలకాన్ని. అటు రాజమండ్రిలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చట్టాన్ని చేతుల్లోనికి తీసుకున్నారు. పోలీసులతో వాగ్వాదానికి దిగుతూ పోలీసుల సమక్షంలోనే శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. ఫ్లైఓవర్కి సంబంధించిన శిలా ఫలకాన్ని సమ్మెట్లతో బద్దలు కొట్టారు. ఆ శిలాఫలకం పైన మాజీ ఎంపీ, ycp మాజీ ఎంపీ మార్గాని భరత్ పేరు ఉండడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. దాంతో సమ్మెట్లు తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. ఇలా అనేక చోట్ల ఇదే వ్యవహారం నడుస్తుంది. అటు ఎస్కే యూనివర్సిటీలో కూడా వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించేశారు. జేసీబీ సాయంతో దాన్ని బయటకు తీసుకెళ్లిపోయారు. ycp నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీసీ ఛాంబర్ వద్దకు వెళ్ళి వెంటనే వైఎస్ఆర్ విగ్రహాన్ని తొలగించాలి, మీరు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోండి, మా వాళ్ళు వచ్చేస్తారు, మా వాళ్ళు పాలన చేస్తారు యూనివర్సిటీలో అంటూ వీసీని డైరెక్ట్గా ఆయన ఛాంబర్కే వెళ్ళి బెదిరించారు. అన్నట్టుగానే వైఎస్ఆర్ విగ్రహాన్ని ఈరోజు ఎస్కే యూనివర్సిటీ నుంచి తొలగించారు. ఓవరాల్గా చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక మాకు అడ్డు లేదు, ఈ రాష్ట్రాన్ని మాకు అప్పగించేశారు ప్రజలు, పోలీసులతో సంబంధం లేదు, జీవోలతో సంబంధం లేదు, ప్రభుత్వ ఆదేశాలతో సంబంధం లేదు, మాకు ఏది తోస్తే అది చేయవచ్చు అన్నట్టుగా వెళ్తున్నారు. తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తల్లో ఏం చేసినా సరే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ పార్టీ పెద్దలు ఒత్తిడి తెస్తూ ఉంటారన్న ఒక బ్యాడ్ నేమ్ ఇప్పటికే ఉంది. ఇప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే మొత్తం చట్టాన్ని చేతుల్లోనికి తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇలా విధ్వంసానికి, దాడులకు తెగబడుతూనే ఉన్నారు. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా tdp పెద్దల నుంచి కాస్త సంయమనం పాటించండి అన్న మాటలు రాకపోగా తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది వీడియోల రూపంలోనే డైరెక్ట్గా కీలకమైన నాయకులు కూడా ఇక అందరి సంగతులు తేలుస్తాం, తగ్గేది లేదు, jagan జైలుకు పంపుతాం, సజ్జల్ని జైలుకు పంపుతాం, టార్చర్ అంటే ఏంటో చూపిస్తాం అంటూ కూడా ఆనం వెంకటరమణారెడ్డి లాంటి వాళ్ళు డైరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది నాయకుల, తెలుగుదేశం పార్టీ నాయకుల వ్యవహార శైలి కూడా అలాగే ఉంది. సో ఈ విధ్వంసానికి, ఈ దాడులకు ఎప్పుడు ముగింపు పలుకుతూ పడుతుంది, లేదంటే ఇక పోలీసులు కూడా ఏమి చేసే పరిస్థితి లేకుండా తయారు చేసి యథేచ్ఛగా ఈ ఐదేళ్ళు ఇలాగే తమ దౌర్జన్యాల్ని కొనసాగిస్తారా అన్నది చూడాలి.